Hello, welcome back to our channel. ఈరోజు మనం Chicken Biryani ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది దమ్ Biryani కాదండి, Nati style biryani. ప్రతి మెతుకులోనూ Biryani ఫ్లేవర్ తెలుస్తుంది. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా? Let's start. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుందాం. ఇది సుమారుగా రెండు వందల గ్రాములు. దీన్ని బాగా కడిగి అరగంట సేపు నానబెట్టండి. చుక్ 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 చుక్. ఇప్పుడు మూడు వందల గ్రాముల చికెన్ ఎముకలతో సహా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా సాల్ట్ నేను ముప్పావు టీ స్పూన్ వేస్తాను, వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా రుద్ది రుద్ది మసాజ్ ఎలా చేస్తాం అలాగా రుద్ది రుద్ది పట్టించండి. మీరు కావాలంటే రిఫ్రిజిరేటర్లో ఓవర్ నైట్ కూడా మ్యారినేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పు కడాయి తీసుకొని ఎనిమిది టీ స్పూన్ల నూనె వేడి చేయండి. మీరు కావాలంటే ఆరు టీ స్పూన్ల నూనె, రెండు టీ స్పూన్ల నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక విషయం, ఇక్కడ నేను కరెక్ట్గా ఎనిమిది టీ స్పూన్లు అంటే నలభై ఎంఎల్ నూనె ఎందుకు తీసుకున్నానంటే రెండు వందల గ్రాముల రైస్కి ట్వంటీ ఎంఎల్, మూడు వందల గ్రాముల చికెన్కి ట్వంటీ ఎంఎల్, సో మొత్తం కలిపి ఫార్టీ ఎంఎల్ అదనమాట నా లెక్క. ఓకే, నూనె వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ సోంపు వేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. జస్ట్ ఒక కొన్ని సెకండ్లు ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ చీలికలు, నాలుగు పచ్చిమిర్చి చీరినటువంటిది, ఒక మీడియం సైజ్ టొమాటో చీలికలు ఇలా సిద్ధం చేసుకొని ఆనియన్స్ వేసి ఒక మూడు నిమిషాల సేపు ఫ్రై చేయండి. జస్ట్ మెత్తబడితే చాలు. ఇప్పుడు ఆనియన్స్ మెత్తబడ్డాక పచ్చిమిర్చి వేసి ఓ రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఇప్పుడు టొమాటో వేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల సేపు మగ్గనివ్వండి. చూసారా, టొమాటో మెత్తబడితే చాలు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక మూడు నాలుగు నిమిషాల సేపు ఫ్రై చేయండి. మొత్తం ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్ మీదే జరగాలి. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా కొత్తిమీర తరుగు, ఒక సిక్స్టీ ఎంఎల్ పెరుగు వేసి బాగా కలపండి. ఓ రెండు నిమిషాల సేపు చాలు. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ స్టేజ్లో వేసి బాగా ఈ మసాలానంతటిని బాగా పట్టించండి.
ఇప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ Biryani మసాలా పొడి వేసి బాగా కలపండి. ఈ పొడులన్నీ హోమ్ మేడ్ అండి. మేము బయట పౌడర్ ప్యాకెట్స్ కొనుక్కోము, కేవలం ఇంట్లోనే చేసుకుంటాం. Biryani మసాలా పొడి ఎలా తయారు చేయాలో నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ చికెన్ని పదిహేను నిమిషాల సేపు మీడియం మంట మీద మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, వన్ is to two రేషియోలో రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని బాగా మరగబెట్టండి. ఇప్పుడు నీళ్లు మరగడం మొదలైంది. ఈ స్టేజ్లో మనం నానబెట్టిన బియ్యాన్ని వేయండి. ఈ స్టేజ్లో సగం నిమ్మకాయ, పెద్దదైతే, చిన్నదైతే ఒకటి పిండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మందంగా ఉండే చెక్క గరిటెతో మాత్రమే కలపడానికి ట్రై చేయండి. మెతుకు విరక్కుండా ఉంటుంది అప్పుడు. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారా, ఒక సగం నీరు ఇంకిపోయింది, ఇంకొంచెం ఉంది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా మెతుకు విరగకుండా సైడ్ నుంచి ఇలా ఎలా ఇలా ఇలా కలపండి. ఇప్పుడు మూత పెట్టి మరో ఐదు నిమిషాల సేపు సిమ్లో పెట్టండి. చూసారా, మరో ఐదు నిమిషాల తర్వాత చూస్తే అడుగున చెమ్మేం లేదు. మంట ఆపేసి మూత పెట్టేసి పదిహేను నిమిషాలు అలా వదిలేయండి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే అది వర్ణనాతీతం. ఆహా, చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మన ఫ్లేవర్ఫుల్ Chicken Biryani రెడీ అయిపోయింది. చూడండి, ఒక్కసారి ఒక్కసారి ఆ చికెన్ బిర్యానీని చూడండి. Just looking like a wow. ఈ Biryani రైతా, షేర్వా, గోంగూరలోకి ఫాంటాస్టిక్ ఉంటుంది. ఈ రెసిపీని తయారు చేయడానికి నాకు సుమారుగా నలభై ఐదు నిమిషాల సమయం పట్టింది మరియు ఇద్దరికి ఖచ్చితంగా సరిపోద్ది. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఆ రీజన్ ఏందో కామెంట్లో పెట్టండి. I will try to rectify it. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ బాయ్ బిగ్లూస్.